హాయ్ అండి. మీకు ఇన్‌స్టెంట్ సమ్మర్ డ్రింక్ చూపించబోతున్నానండి. అదేంటో చూద్దాము. మనం యాక్చువల్‌గా చెరకు నుంచి పంచదార, బెల్లం రెడీ అవుతుంది కదండీ! ఇప్పుడు మనం ఆ పంచదార, బెల్లం నుంచి చెరుకు రసం ఇన్‌స్టెంట్‌గా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. నేను ఇది ఫస్ట్ టైం అండి ట్రై చేద్దామని చెప్పి చేశాను. ముందుగా అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం తీసుకున్నాను. టూ కప్స్ అయిద్దండి. టూ కప్స్‌కి ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లము, కొంచెం పుదీనా, ఒక చిన్న అల్లం ముక్క, ఐస్ క్యూబ్స్, నిమ్మకాయ చెక్క అండి. ఒక హాఫ్ నిమ్మకాయ చెక్క వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోండి. తర్వాత వడకట్టేసుకొని కొంచెం షుగర్ గ్లాస్లో షుగర్ వేసేసుకొని రెండు ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంది. బట్ ఏంటంటే ఎలా అయినా ఒరిజినల్ ఒరిజినలే కదా, కొంచెం బ్యాలెన్స్ అయితే చేసిందండి. ఆ టేస్ట్ అయితే వచ్చింది. నాకు కొంచెం పుదీనా ఎక్కువైంది అనిపించింది, కొంచెం తగ్గించుంటే బాగుండేది. బెటర్ అండి, చేసుకోవచ్చు. ఎప్పుడైనా తాగాలి అనిపించినప్పుడు మనకి చెరుకులు ఎప్పుడు అందరికీ అవైలబుల్గా ఉండవు కదా, ఇలా అయితే ఖచ్చితంగా ట్రై చేయొచ్చండి. బాగుంది. పుదీనా ఇవన్నీ మనకి హెల్తీనే కదా. మీకు ఎప్పుడైనా తాగాలి అనిపించినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.